శ్రీకాకుళం జి జి హెచ్ లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్ కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ రాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది.
నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది. అది గమనించిన బాలుని కుటుంబ సభ్యులు. సిబ్బంది నిర్లక్ష్యంపై కుటుంబ సభ్యుల ఆగ్రహం. దీంతో హాస్పిటల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి. పోలీసులు రావడంతో సద్దుమణిగిన వివాదం.
వచ్చాను. తీసుకొచ్చిన వెంటనే మేడం గారు రెండు కుట్లు వేశారు, టీటీ ఇంజక్షన్ ఇచ్చారు, ట్యాబ్లెట్లు రాశారు. రాసిన తర్వాత మాకు వెళ్ళిపోమని చెప్పారు. నేను బయటకు వచ్చి మా బాబుకి బండి దగ్గర కూర్చోమని చెప్పాను. నేను ట్యాబ్లెట్లకి వెళ్ళాను. ట్యాబ్లెట్కి వెళ్ళిన లోపు అనమాట మా బాబుకి అనమాట ఒక స్టాఫ్ నర్స్ తీసుకొచ్చి రెండు పక్కల రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. అది ఏమి ఇచ్చారనే తెలియదు. బాబు అలాగే కొద్దిగా ఇబ్బంది పడిపోయి పడిపోయాడు. అది అడుగుతుంది, వాళ్ళు చెప్పట్లేదు. ఇదే నా న్యాయము చెప్పండి మీరేం సరే. ನೀವು ఎంత అడుగుతున్నా సరే చెప్పట్లేదు వాళ్ళు. అ- అడుగుతుంటే ఏమంటే ఏదేదో ఇచ్చాను, మా ఇంకో వాళ్ళకి ఇవ్వకపోయి మీకు ఇచ్చాను, అదంతా ఇదంతా. ఏ ఇంజక్షన్ ఇచ్చారని మాకు తెలియదు. కనీసం నైట్ బాబు ఎలాగుంటాడు అనేది మాకు తెలియదు. వాళ్ళు కనీసం రెస్పాన్స్ లేదు. అలాగని పోలీసులకు కూడా చెప్పాను కానీ వాళ్ళు కూడా రెస్పాన్స్ లేదు. మాకు ఎవరు న్యాయం చేస్తారు చెప్పండి.
We want, we want, we want, we want, we want.
బాబు ఎలాగుంటాడనే తెలియదు. నైట్ రెండు ఇంజక్షన్లు ఇచ్చారు, ఎలాగుంటారనే తెలియదు. కనీసం ఏటి ఇచ్చారని చెప్పమన్నా కూడా వాళ్ళు చెప్పట్లేదు. ఎలా ఇచ్చేస్తారు కనీసం ఒక ఇంజక్షన్ కూడా ఇంకోళ్ళు బయట ఉన్న బాబుకి తీసుకెళ్ళి ఇవ్వాల్సిన పని ఏంటి ఉంది అది? కనీసం బయట ఉన్న వెళ్ళి తీసు తీసుకెళ్ళవలసిన పని ఏంటి ఉంది? కనీసం కనీసం రెస్పాన్స్.
చిన్న, నీ పేరేంటి? నువ్వేంటి?
సాధు శ్యామ్.
ఆ,
సాధు శ్యామ్ అతని పేరు.
ఆ,
నేను అతని ఫాదర్ను.
ఆ, చెప్పండి.
స్కూల్లో పడిపోయి తీసుకొచ్చాను.
ఆ,
తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేశారు, రెండు కుట్లు పడ్డాయి, మెడిసిన్ ఇచ్చారు, టీటీ ఇంజక్షన్ చేశారు.
ఆ, ఆ,
బయటికి తీసుకొచ్చాం. తీసుకొచ్చి బయట నా బండి దగ్గర కూర్చోబెట్టా.
ఆ.
బండి దగ్గర కూర్చోబెట్టిన తర్వాత నేను ట్యాబ్లెట్లకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నీ ట్యాబ్లెట్లకు వెళ్ళిన లోపు అబ్బాయికి అనమాట బయట ఉన్నోడికి పిలిచి తీసుకెళ్ళి రెండు ఇంజక్షన్లు ఇచ్చేసారు. ఆ ఏ ఇంజక్షన్లు అడిగితే చెప్పట్లేదు. అది ఎందుకు ఇచ్చారంటే చెప్పట్లేదు. ఏమంటే వేరే వాళ్ళు వీళ్ళకి ఇచ్చానంట. వేరే వాళ్ళు ఎలాగ ఇచ్చేస్తారు? ఏదైనా జరిగితే ఎలాగవుతుంది? ఏమి ఇచ్చారంటే చెప్పట్లేదు. కనీసం ఇప్పుడు వరకు చెప్పుకుంటారు. కనీసం ఏదైనా అయితే బాబు.
ఎన్ని గంటలకు అడ్మిట్ అయ్యారు?
మేము మూడు గంటలకి అడ్మిట్ అయ్యాము. మూడు గంటలకంటే ఇక ఓపీటీ షీట్ కూడా ఉంది.
మూడు గంటల నుంచి.
ఇంతవరకు కూడా ఏ ఇచ్చారంటే చెప్పట్లేదు వాళ్ళు. కనీసం ఏదైనా అయితే బాబుకి రెస్పాన్స్ ఎవరు? అది కనీసం
అడిగితే ఏకం ఒకటి అయిపోయారు అని చెప్పాం.
అడిగితే కనీసం రెస్పాన్స్ లేదు మాకు. ఎవరు కూడా టైం కనీసం మూడు అవుతుంది, ఇప్పుడు ఆరు అవుతుంది, ఇంతవరకు కూడా ఎవరు కనీసం రెస్పాన్స్ లేదు.
నాలుగు పావుకి వచ్చాం.
వాళ్ళకు కూడా ఇంత అడుగుతుంది, కనీసం పట్టించుకోవట్లేదు. ఏ ఇండక్షన్ అనేది చెప్పట్లేదు. ఏదైనా అయితే బాబుకి ఎవరు చెప్తారు సమాధానం? ఇదేనండి మాకు ఏదో.
మాసు తీసి మాట్లాడమనండి.
మేడం గారు, మేడం గారు, ఒకసారి, మేడం గారు, ఒకసారి బయటికి ఏమన్నాడు మాట్లాడమని ఆవిడకి బయటికి బయటికి ఏమన్నాడు మాట్లాడమని.
ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి.
అలా ఎందుకు మేడం?
వస్తారా? ఏదో కాపాడుతారనే కదా అందరూ వస్తున్నారు.
మొబైల్ ఆపండి రా.
ఏదైనా మనం చేసినప్పుడు మనం ఒప్పుకోవాలి. అది మనం విను, నీ వల్ల విను, నీ వల్ల మిగతా వాళ్ళంతా ఫీల్ పోకూడదు కదా. అవును, మనం మనం చేయవలసిన బాధ్యత మనం చేయాలి, మనం చేయవలసిన చేయాలి కదా. మిగతా వాళ్ళు వాళ్ళందరి వరకు వాళ్ళు చేసుకోవాలి కదా. నీ వల్ల మిగతా వాళ్ళందరూ ఇదిగానే ఉంది, అవునా కదా? అది నువ్వు అవునా నేను అవునా? నేను ఉద్యోగం తప్పు చేశాను అనుకుని ఒప్పుకోవాలి, నేనే నా వల్ల తప్పు అయింది అనేసి. మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకు ఇక్కడ ఇక్కడ ఎలా ఇక్కడ ఎలా అవుతుంది అంటే మనం ఒప్పుకుంటే మీ అందరిని కలిపి మాట్లాడతారు. నేనే చేశాను, నాకు ప- నేను ఎలా చేశాను వినమ్మా, ఒకవేళ ఏదైనా సరే నేను చేసిన దానికి నేను ఫేస్ చేయాలి అన్నట్టు మనం చేసుకోవాలి.
మీడియా అన్న
కొంచెం ఆహా, వినమ్మా విను. ఇప్పుడు వా ఇప్పుడు చేసిన నీకే అంత భయం ఉంటే వినమ్మా, చేసిన నీకే అంత భయం ఉంటే ఒక చిన్న పిల్లలు చేసినప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు?
జీ ఫైవ్.
వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. దాన్ని నువ్వెందుకు అన్నావు? వాళ్ళు ఏమంటున్నారు, నేను పలానా ఇంజెక్షన్ చేశాను అనేసి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఓపీకి ఇది పెట్టి ఆ అబ్బాయికి అది కూడా అయ్యింది. ఇప్పుడు రేపు ఎవరైనా ఇంకొకరు ట్రీట్మెంట్ చేయాలని అనుకో, ఆ పిల్లోడికి అసలు ఏ ఏ మెడిసిన్స్ పడ్డాయో ఉండాలి కదా, ఉండాలా లేదా?
ఆ!
దానికి
బయటికి వెళ్ళిన వాళ్ళకి ఎందుకు ఇంజక్షన్ చేయించారు అడగండి మేడం. బయటకు వెళ్ళిన వాళ్ళకి ఎందుకు పిలిచి ఇంజక్షన్ ఇచ్చారు అడగండి మేడం. ఏ డేట్ ఇచ్చారో చెప్పమనండి.
నువ్వు ఎవరైనా నువ్వు ఎందుకు వెళ్ళి అసలు ఆ పిల్లోడిని ఎందుకు
బయటికి వెళ్ళిన వాళ్ళకి రెండు ఇంజక్షన్ ఏ డేట్ ఇచ్చారో రాయండి మేడం.
సారీ, బయట పెట్టండి, బయట
ఏఆర్‌వీ ఈ పిల్లాడికేటి అయ్యో! ఏఆర్‌వీ ఎళ్ళ డాగ్ బైట్ చేశాట మా పిల్లాడు బయటికి తీసుకెళ్ళిపోయాడట.
ఆ అబ్బాయికి ఈ వీటితో పాటు
అయ్యో! ఏఆర్‌వీ ఇవ్వలేదంటే అయ్యో! డోస్ మిస్ అయిపోద్ది కదా! బయటికి పాపం మా పిల్లాడికి ఇచ్చి ఏఆర్‌వీ ఇచ్చారు.
అనేది లేదు.
డోస్ మిస్ అయిపోద్దని పాపం.
మేడం, మేడం, మీరు అనేది ఒకటి మీరు ఏం ఇంజక్షన్ చేశారో మాకు శాంపుల్ రాసి ఇచ్చి మేము వెళ్ళిపోతాం.
అది అంత దీనిగా కాదు. సెల్ఫాలతో వచ్చారు. పడిపోయాడు అబ్బాయి. ఆట ఆడుకొని పడిపోయాడు.
మేము ఇంకేం అవ్వదు.
స్కూల్‌కెళ్ళి పడిపోయాడట.
మీరు డాగ్ బైట్ ఇచ్చారు
ఆ!
కేసులు మీరే తెచ్చుకోండి, మేము కేసు
అంతేనా?
అంతే.
దగ్గర బయట చేయలేదు.
అంతే ఇంకే మేమే ఒప్పుకున్నాం కదా!
దాని అదే అదే
ఇంకెంత
ఒకవేళ మన వల్ల జరిగి
దానివల్ల ప్రాబ్లం ఎట్లేదు.
ఏముండదు.
జరిగిందా, ఒకవేళ ఏదైనా అయితే
అదైతే డాక్టర్స్తో చెప్పిస్తే
ప్రాబ్లమ్ మేమే చేసుకున్నాం. కానీ నాకు డౌట్ అయితే చెప్తాను.
అదైతే డాక్టర్స్తో చెప్పిస్తే అయిపోయింది.
చెప్పించామండి. అయినా వినలేదు. గొడవ చేస్తే మేము ఏటి చేయగలం చెప్పండి.
మేము అంటుంది మీరు ఏ ఇంజక్షన్ చేశారు?
సార్ కాల్ కూడా.